వేరే వాళ్ళ భార్యను కోరుకోవడం దేంతో సమానమో తెలుసా? ఒక అందమైన స్త్రీ తన భర్తకు అన్నం వడ్డిస్తూ ఉండగా అటుగా వెళ్తున్నటువంటి రాజుగారు దాహం వేస్తుంది, ఒక గ్లాస్ వాటరు ఇవ్వమంటాడు. అప్పుడు ఆ స్త్రీ వస్తున్నా ఆగండి అనుకుంటూ వాటర్ గ్లాస్ తీసుకుని వస్తుంది. అప్పుడు ఆమెను చూసినటువంటి రాజుగారికి మతిపోతుంది. ఇంత అందమైన స్త్రీయా అని చెప్పేసి తనను ఎలాగైనా సొంతం చేసుకోవాలని చెప్పేసి తన భర్త బజారుకు వెళ్ళిన దాకా అక్కడే దాక్కొని ఉండి, తన భర్త బజారుకు వెళ్ళిన తర్వాత రాజుగారు లోపలికి వచ్చి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నేను ఈ ఊరికి ఈ రాజ్యానికి రాజుని, మీ పాలకుణ్ణి అని చెప్పేసి, మీరు మా అందమైన భవనంలో ఉండాలి, మీరు నా రాణిగా ఉండాలి అని చెప్పేసి ఆమెను అడుగుతాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? నాకు పెళ్ళైపోయింది, నాకు భర్త ఉన్నాడు అని చెప్పేసి ఆమె అంటే, నాకు అన్నీ తెలుసు అని ఆ రాజుగారు అన్నారు. అప్పుడు ఆ స్త్రీ, సరే మీ కోరిక తప్పకుండా తీరుస్తాను, ముందైతే మీరు చాలా అలసిపోయి ఉన్నారు, మీరు వచ్చి భోంచేసిన తర్వాత అన్నీ మాట్లాడుకుందాం అని చెప్పేసి ఆ రాజుగారిని కాళ్ళు చేతులు కడుక్కొని రమ్మని చెబుతుంది. ఆ రాజుగారు కాళ్ళు చేతులు కడుక్కొని భోజనానికి కూర్చోగానే తన భర్త తిన్నటువంటి అరిటాకుని తీసుకొచ్చి ముందు వేసి, ఈ ప్లేట్లో మీరు తినండి, మీకు కావలసిన అన్ని ఐటమ్స్ ఇందులో పెడతాను, తృప్తిగా తినండి అని చెప్పేసి భోజనం వడ్డించబోతూ ఉంటే, ఏం చేస్తున్నావు నువ్వు? నీ భర్త తిన్నటువంటి ప్లేట్లో నాకు భోజనం పెడతావా? నేను ఈ రాజ్యానికి రాజుని అని చెప్పేసి గట్టిగా కోప్పడతాడు. మా భర్త తిన్నటువంటి ఎంగిలి ప్లేట్నే మీరు స్వీకరించలేనప్పుడు మా భర్త ఎంగిలి చేసినటువంటి నన్ను మీరెలా స్వీకరిస్తారు అని చెబుతుంది. ఆ మాటలు విన్నటువంటి రాజుగారు తన తప్పును తెలుసుకొని జ్ఞానోదయం అయ్యి ఆ స్త్రీ కాళ్ళ మీద పడి, ఇప్పటి నుండి కూడా పరస్త్రీని తన తల్లిగా భావించి చూస్తానని చెప్పేసి తన పాదాల సాక్షిగా ప్రమాణం చేసి వెళ్లిపోతాడు. బాగా గుర్తుపెట్టుకోండి, పరాయి మగవాడి భార్యను మీరు కోరుకుంటున్నారు అంటే ఒకరు తిని కక్కిన విస్తరలో మళ్ళీ మీరు తింటున్నారనే అర్థం. కాబట్టి ఈ సమాజంలో చాలా మందికి ఈ రాజుగారికి అయినట్టు జ్ఞానోదయం అయితే సొసైటీ చాలా బాగుపడుతుంది. ఈ విషయం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.